దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనమందరం బాగున్నాం. దేవుడు చాలా మంచివాడు, చాలా చాలా మంచివాడు అయి ఉన్నారు. ఆయన మంచితనాన్ని వివరించడానికి, ఆయన మంచితనాన్ని గురించి మనము ధ్యానం చేయడానికి మన జీవితం సరిపోదు. చాలా ఉన్నతమైన ప్రేమ కలిగిన గొప్ప దేవుడు యేసయ్య. మత్తయి సువార్త 22వ అధ్యాయంలో మరి మనం ఒక విషయాన్ని గమనిస్తే ఇక్కడ మరి 14వ వచనం వరకు ఒక అద్భుతమైన సత్యాన్ని దేవుడు రాసి ఉంచారు. రాజుగారు తన కుమారుని వివాహ ఆహ్వానాన్ని తెలియపరుస్తున్నారు. రాజుగారు తన కుమారుని వివాహ ఆహ్వానాన్ని ఆ ప్రాంతానికి తెలియపరుస్తూ ఉన్నాడు, పిలుస్తూ ఉన్నాడు. రాజుగారి కుమారుడు వివాహం జరుగుతుంది రండహు అని అందరిని పిలుస్తూ ఉన్నాడు, అందరిని పిలుస్తూ ఉన్నారు. ఎంత అద్భుతమైన విషయం. వస్తున్నారు కొందరు, కొందరైతే నెపములు చెప్పుతున్నారు. నాకు ఆ పని ఉన్నది, నాకు ఈ పని ఉన్నది, నేను ఆ ఊరు వెళ్ళాలి, ఇదిగో నేను ముఖ్యమైన పని చేయాలి, ఇదిగో నేను పొలం కొనాలి, ఇదిగో నేను వివాహం చేయాలి, ఇలాగా ఎన్నో మరి సాకులు చెప్తూ ఉన్నారు కొంతమంది. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని నమ్ముకోవటం అనేది ఒక అద్భుతమైన మార్గంలోనికి ఆహ్వానించబడటం, ఒక అద్భుతమైన సంతోష సమాధానాలను అనుభవించడం, ఒక దీవెనకరమైన అనుభవాలను మనము కలిగి ఉండటం. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఇది సాధారణమైన విందు కాదు, ఒక గొప్ప రాజుగారి మరి కుమారుని యొక్క వివాహపు విందు. యేసుక్రీస్తు ప్రభువారు ఎంత గొప్ప దేవుడు చూడండి, ఎంత గొప్ప దేవుడు చూడండి. మరి ఏదో అంటారు చూసారా, పిలిచి ఆహ్వానిస్తే ఏదో అంటారు. మరి ప్రియమైన దేవుని వల్ల దేవుడు పిలుస్తూ ఉన్నారు దీవించడానికి. ఉన్నతమైన విందు సిద్ధపరచబడి ఉన్నది, ఉన్నతమైన విందు సిద్ధపరచబడి ఉన్నది, ఉన్నతమైన సంతోషము సిద్ధపరచబడి ఉన్నది. దేవుని యొక్క ఆహ్వానము తెలియపరచబడతా ఉంది. ఎన్నాళ్ళు ఇంకా అదే స్థితిలో ఉంది, అదే బాధలో, అదే బలహీనతల్లో ఉంది, అదే వేదనలో ఉంది, ఎన్నాళ్ళు బ్రతికిపోతావు ప్రియమైన? దేవుని ఆహ్వానాన్ని విని ఈ గొప్ప దేవునికి హృదయాన్ని అప్పగించి ఆయనకు చోటిచ్చి మరి ఆయనతో కలిసి ప్రయాణం ఎంత అద్భుతమైన జీవితమైనది. దేవుడి గొప్ప మరి దీవెన ఆశీర్వాదాన్ని నీవు కలిగి ఉండాలని ఈ మాట నీకు తెలియపరుస్తున్నాను. ఒక చిన్న ప్రార్థన నీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభువా, మీ పిలుపు ఎంత ఉన్నతమైన గొప్ప పిలుపు అయింది. మా ప్రభువా, మీ పిలుపులో ఉన్న ఆయా రకాలైన ఆశీర్వాదములను మేము ధ్యానించడానికి కృప చూపినారు.
అయ్యా, మీ బిడ్డలు ఏ వేదనలో, ఏ ఒత్తిడిలో, ఏ పోరాటంలో, ఏ బలహీనతలో, ఏ అవసరతలో ఉండి ఈ మాటలు వింటూ ఉన్నారో, మా తండ్రి, మిమ్మల్ని హత్తుకుని జీవించినట్లుగా బలపరచమని తండ్రి, ఏర్పరచబడిన అయ్యా తండ్రి రాజులైన యాజక సమూహంలో నాయన మీ బిడ్డలను నిలపమని, నిలవబెట్టమని, సహాయం చేసి మహిమ పొందమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరి ఉన్న మనకందరికీ, దేశంలో సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.